నాడు సాయంత్రం ఆరు గంటలకి మన కాళేశ్వరం పోలీస్ స్టేషన్లోని చంద్రుపల్లి గ్రామ శివారిలో ఒక శ్రీకాంత్ అనే ముత్యాల శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తిని ఆ రోజు హత్య చేయడం జరిగింది సాయంత్రం ఆరున్నర గంటలకి ఈ క్రమంలో దాని మీద ఆ యొక్క ఇన్ఫర్మేషన్ మేరకు ఆ యొక్క కంప్లైంట్ మేరకు అక్కడ కాళేశ్వరం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసుకొని దానిలో భాగంగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది అందులో భాగంగా ఏదైతే మన పెద్దపల్లి జిల్లా రామ్గిరి మండలం చందనాపూర్ గ్రామకు చెందినటువంటి శివకృష్ణ గౌడు అతని యొక్క స్నేహితుడు వచ్చేసి ఈ కుర్మ సాయి కిరణ్ తర్వాత ఎండి ఫైర్సులు ఈ ముగ్గురు కలిసి దాన్ని ఈ హత్య చేసినట్లుగా తర్వాత మనకి ఇన్వెస్టిగేషన్లో తేలడం జరిగింది దానిలో భాగంగా ఈరోజు వారిని చెండుపల్లి అటవీ ప్రాంతంలో పట్టుకొని ఇంట్రాగేషన్ చేసి దాన్ని వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళు ఈ యొక్క ఈ హత్య చేయడం యొక్క కారణాలు ప్రధానమైన కారణాలు తెలియజేస్తూ ఈ యొక్క ఏదైతే చనిపోయినటువంటి శ్రీకాంత్కి తర్వాత ఇందులో ఏ వన్గా ఉన్నటువంటి పొన్నం శివకృష్ణ గౌడ్ యొక్క భార్యతోని స్నేహం ఏర్పడింది ఆ స్నేహంలో భాగంగా వాళ్ళు కంటిన్యూగా ఫోన్లో మాట్లాడుకోవడము తర్వాత కొంచెం సన్నిహితంగా ఉన్నారనేటువంటి ఉద్దేశంతో అనుమానంతో ఈ శివకృష్ణ గౌడు ఇతన్ని చంపాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఫైర్స్ ఈ ఫయర్జ్ హెల్ప్ తీసుకొని అదేవిధంగా కుర్మ సాయికిరిని హెల్ప్ తీసుకొని ఆ రోజు కుర్మ సాయికిరణ్ ద్వారా ఇతని మూమెంట్స్ని ఎవరైతే ఈ ఈ శ్రీకాంత్ యొక్క మూమెంట్స్ని అబ్జర్వ్ చేసి ఆ రోజు ఈ ఫర్జ్ ఈ శివకృష్ణ అండ్ ఫర్స్ కలిసి మోటార్ సైకిల్ మీద ఇతను అక్కడ చంద్రుపల్లి గ్రామంలో ఉన్నాడు కాబట్టి అక్కడ వచ్చి హత్య చేయాలని ఉద్దేశంతో అక్కడ రావడం జరిగింది ఈ క్రమంలో అతను కారులో వెళ్తుంటే అతని సొంత కారులో వెళ్తుంటే అతన్ని అడ్డుకొని వీరు మోటార్ సైకిల్ మీద వచ్చేసి అతని కారుని అడ్డుకొని అతన్ని బయటకు గుంజి కత్తితోనే పొడిచి చంపడం జరిగింది ఈ క్రమంలో ఈ ఇన్వెస్టిగేషన్ చేసి ఇవి ఈ యొక్క మోటార్ సైకిల్ని సీజ్ చేయడం అదేవిధంగా ఏదైతే వెపన్స్ క్రైమ్ వెపన్ ఉంది దాన్ని సీజ్ చేయడం జరిగింది ఈ క్రమంలో ఈ యొక్క మహదేవపూర్ పోలీస్ స్టేషన్లో సర్కిల్లో పరిధిలో ఉన్నటువంటి సిఐ గారు కానీ తర్వాత కాళేశ్వరం ఎస్ఐ మహదేవపూర్ ఎస్ఐ ఈ యొక్క పలిమిళ ఎస్ఐ చాలా చాకేచక్యంగా వీలైనంత తొందరగా ఎట్లయినా ఇన్వెస్టిగేషన్ చేయాలని ఉద్దేశించాలను బాగా చేసి వారి యొక్క స్టాఫ్తోని ఈ ఈ కేసును ఛేదించడం జరిగింది